సంగారెడ్డిలోని స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో బీఆర్ఎస్ జిల్లా కోఆర్డినేటర్ రాజేందర్ నాయక్ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ డబ్బులను విడుదల చేయకుండా బడుగు బలహీన వర్గాల విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న కాంగ్రెస్పై మండిపడ్డారు. బకాయిలను విడుదల చేయకుండా యాజమాన్యులను భయపెట్టాలని ధోరణితో కళాశాలలపైన విజిలెన్స్ దాడులు చేయించాలని, అట్టి దాడులతో బకాయిలను ఎగ్గొట్టాలని చూసే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అట్టి ఆలోచనను విరమించుకోవాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సంగారెడ్డి పట్టణ నాయకులు అఖిల్, అశోక్, రాజు నాయక్, మోను సింగ్ తదితరులు పాల్గొన్నారు.
బకాయిలను విడుదల చేయకుండా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కాలేజీ యాజమాన్యాలు, విద్యార్థులు, విద్యార్థి సంఘాలు అందరూ కూడా ఈ రాష్ట్రంలో బకాయిగా ఉన్నటువంటి స్కాలర్షిప్స్, రీయింబర్స్మెంట్స్ విడుదల చేయాలంటని చెప్పేసి డిమాండ్ చేస్తూ, యాజమాన్యాలకు ప్రభుత్వంతో చర్చలు జరుపుతూ, విద్యార్థి సంఘాలు విద్యార్థుల భవిష్యత్తు కోసం ఇక్కడ ధర్నాలు, రాస్తారోకోలు, కలెక్టరేట్ల ముట్టడి చేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళ బకాయిలను విడుదల చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఇటు పోలీస్ యంత్రాంగం, అటు విద్యాశాఖ యంత్రాంగంతో కలిసి ఈ కళాశాలల పైన విజిలెన్స్ దాడులు చేయించాలంటని చెప్పేసి ఆలోచిస్తూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే మేము తెలియపరుస్తూ ఉన్నాం, పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్, రీయింబర్స్మెంట్స్ బేషరతుగా విడుదల చేసి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు చదివేటటువంటి కళాశాలలకు తక్షణమే ఆదుకున్న తర్వాత ఆ కళాశాలలపైన విజిలెన్స్ దాడులు చేయించాలంట అని చెప్పేసి దాన్ని కూడా మేము స్వాగతిస్తున్నామంట అని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను బేషరతుగా విడుదల చేసిన తర్వాత విజిలెన్స్ దాడులు చేస్తే మాకు కూడా ఎటువంటి అభ్యంతరం లేదంట అని చెప్పేసి మేము తెలియపరుస్తూ ఉన్నాం. కానీ పెండింగ్లో ఉన్న బకాయిలు అదే రకంగా ఉంచేసి మీరు విజిలెన్స్ దాడులు చేస్తే ఇదే బీఆర్ఎస్ ఖచ్చితంగా దాన్ని అడ్డుకొని తీరుతామంట అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.